ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ ప్లేస్ ను వచ్చేసి మిష్రబ్ అంటారబ్బా. చూడడానికి అయితే చాలా బాగుంది కదా. మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం ఖతర్కు వచ్చినప్పుడు కంపల్సరిగా ఇక్కడ రైడ్ చేయడం కానీ, లేదంటే కన్నా ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయడం కానీ కంపల్సరిగా చేయండి. అంటే ఇక్కడ చూడడానికి ఇంత చాలా పెద్దగా ఉంది కదా, ఎక్కువసేపు నడిస్తే కన్నా కాళ్ళు నొస్తాయేమో అనేటటువంటి ఆలోచన ఏమీ కనొద్దు. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న బుల్లి ట్రైన్ కూడా తిరుగుతూ ఉంటుంది అనమాట. ఈ గల్లీలోంచి ఆ గల్లీలోకి, ఆ గల్లీలోంచి ఈ గల్లీలోకి తిరుగుతూ ఉంటుంది కాబట్టి దానిలో ఎక్కారంటే కన్నా ప్రశాంతంగా ఎక్కడికి కావాలంటే అక్కడికైతే వెళ్ళిపోవచ్చు. మనకు ఫ్రీగా పార్కింగ్ అయితే దొరకదబ్బా. మీరు ఎక్కడికి పోయినా కూడా కంపల్సరీగా పే చేయవలసి అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే కన్నా అండర్ గ్రౌండ్ లో పార్కింగ్ ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళారనుకోండి, అక్కడ 15 నిమిషాల పాటు అర్ధగంట సేపు ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఒక అర్ధగంట సేపు అక్కడ పార్కింగ్ పెట్టుకుని మళ్ళీ బయటకు వస్తూ ఉంటారు. అలా కూడా చేయొచ్చు. చూడడానికి అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది ఏరియా మాత్రం. మీకు నైట్ పూట కన్నా చూశారంటే కన్నా అసలు ముందు ఆ లైటింగ్ తో బీభత్సంగా ఉంటుంది అబ్బా ఏరియా.